పర్లేదు, తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా. దేశవ్యాప్తంగా రైతుల ఆందోళన పెళ్ళిపుకుతూ ఉంది. అందులో ఎముకలు కొరికే చలిలో కూడా చలి లెక్క చేయకుండా వేలాది మంది రైతులు, లక్షలాది మంది వారితో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా కదిలి ఢిల్లీలో పిక్కెటిల్లా నినాదాలు చేస్తూ ఉన్నారు. ఈ నరేంద్ర మోడీ తెచ్చిన నూతన చట్టాలు, 3 వ్యవసాయ చట్టాలు, అవి పూర్తిగా రైతులను ముంచే చట్టాలు, రైతులకు ఉరితాడు బిగించే చట్టాలు. దానివల్ల కార్పొరేట్లకు లాభం చేకూర్చే పరిస్థితి ఉంది. రైతన్న మళ్ళా కూలివాడిగా మారే దుస్థితి ఉన్నది. దానికి మద్దతు ధర లేదు అందులో ఆ చట్టాలలో. తర్వాత అలాగే ఈ స్వేచ్ఛ వాణిజ్యం పేరుతో ఎక్కడైనా అమ్ముకోమంటే రైతు అమ్ముకోలేడు. కార్పొరేట్ వ్యవసాయంకు ఒప్పందాలనే పేరుతో మరి రైతు ఒప్పందం చేసుకొని ఆ భూమి కూడా అతనికే అమ్మే పరిస్థితి, ఇచ్చే పరిస్థితి వస్తుంది. అట్లా తీసుకొస్తారు వాళ్ళు. కాబట్టి పేద చిన్న రైతులు ఇవాళ 100కి 87% ఉన్నారు. వాళ్ళందరి బతుకులు బజార్ పాలైతే కాబట్టి ఇంకోవైపున ప్రజా పంపిణీ వ్యవస్థ ఇది అలా కంట్రోల్ ధరలకి కొంత ఈ దాన్ని పటిష్టవంతంగా దాని మీద టోకు వ్యాపారస్తులకు ఇతర ఇంత నిలువ పెట్టుకోవాలో చెప్పి దానికి ప్రజా పంపిణీ వ్యవస్థను 1955లో చట్టం తీసుకొచ్చినారు. ఇప్పుడు దానికే తూట్లు పొడిచే పద్ధతిలో ఇప్పుడు చట్టం తెచ్చి దాన్ని ఏ టోకు వ్యాపారస్తుడు ఎంతన్నా నిలువ పెట్టుకోవచ్చు సామాన్ అనేది వస్తువులు, అందులో పప్పులు, నూనెలు, ఇతర కాస్మెటిక్ వస్తువులు, ఇవి కంట్రోల్ లేకపోతే ఇంకా ప్రజలను దోపిడీ అంటే నిలువు దోపిడీ చేయడమే అవుతుంది. అందులో రైతులతో పాటు 50 మంది ప్రజలు కూడా ఇవాళ ఈ మూడు వ్యవసాయ చట్టాల ద్వారా వాళ్ళకి సంబంధించి ధరలు బాగా పెరిగిపోయి కృత్రిమ కొరత సృష్టించి నల్లా బ్లాక్ మార్కెట్ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజా పంపిణీ వ్యవస్థ అది వాపసు తీసుకోవాలా, తర్వాత ఇంకా ఈ కార్పొరేట్ వ్యవసాయం చట్టం తీసుకోవాలి వాపసు, తర్వాత స్వేచ్ఛా వాణిజ్యం పేరుతో తీసుకొచ్చిన ఆ చట్టం, మూడు చట్టాలు కూడా తక్షణమే వాపసు తీసుకోవాలా, నరేంద్ర మోడీ ఉపసంహరించుకోవాలా, రద్దు చేయాలా, లేకపోతే మాత్రం ఆందోళన ఆగదు, దేశవ్యాప్తంగా మరింత ఉధృతం అవుతుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అయితే తెలంగాణకు వచ్చేసరికి ఈ వామపక్షాలు, రైతు సంఘాలన్నీ కూడా కలిసి ఇప్పటికే కొంత ఆందోళన చేస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు మరి టీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆరే ప్రకటన చేసి మా టీఆర్ఎస్ శ్రేణులు కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటారు, రేపు 8వ తారీఖు నాడు జరగబోయే భారత్ బంద్కు పూర్తిగా సహకరిస్తాం. అందుకనే రైతుల ఉద్యమం అంటే చట్టాలు ఉపసంహరించుకోదాకా రైతుల ఉద్యమం ఆగదు అని చెప్పి కేసీఆర్ నుంచి ప్రకటన రావడం అనేది ముదాహం, మంచి పరిణామంగా CPI భావిస్తున్నది. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళు కూడా అక్కడ ఢిల్లీలో వల్ల వ్యతిరేకిస్తున్నారు. మరి ఇక్కడ కూడా ఢిల్లీ ఈ తెలంగాణ పార్టీ వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళు కూడా భాగస్వాములు కావాలని, ఏదైనా తెలంగాణలో ఆనాడు రైతాంగ ఉద్యమం సాగింది, ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటమే రైతాంగ సాయుధ పోరాటం అది. కాబట్టి దున్నేవాడికి భూమి అని అనేక మరి కొత్త కొత్త మార్పులు తీసుకొచ్చినారు, పోల్దార చట్టాలు తెచ్చినాయి, భూ సంస్కరణ చట్టం తెచ్చినాయి, 50 సంవత్సరాలు భూ పోరాటాలు అన్నీ వచ్చినాయి. ఇప్పుడు కూడా మరి తెలంగాణలో ఈ రైతులకు మద్దతుగా ఢిల్లీలో రైతులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా ఇప్పటికే ఐదారు రైతులు చనిపోయినారు. కాబట్టి వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు తెలియపరుస్తూ తెలంగాణలో కూడా లౌకిక ప్రజాతంత్ర వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో 8వ తారీఖు నాడు సంపూర్ణంగా బంద్ జరగాల, దానికి కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకు రావాలని చెప్పి CPI పిలుపుస్తున్నది. అలాగే మా శ్రేణులందరూ కూడా రేపు అన్ని జిల్లాలు మండల కేంద్రాల్లో కూడా సైకిల్ మోటార్ ర్యాలీ తీస్తారు. తర్వాత 8వ తారీఖు నాడు బంద్ను జయప్రదం చేసేందుకు ఇప్పటి నుంచే పకడ్బందీగా చర్యలు చేపడతారు. అది ఆ రకంగా పద్ధతిలో రైతులు భారతదేశ బంద్కు CPI సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తుంది, భాగస్వామి అవుతుందని చెప్పి తెలియపరుస్తుంది.